ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటి అంటే చంద్రబాబు సూపర్ 6 హామీలు. ఎన్నికల వేళ ఈ హామీలతో ప్రజల మనసు గెలుచుకోవాలన్న ఉద్దేశంతో చంద్రబాబు ప్రకటించిన పథకాల మీద సోషల్ మీడియాలో ఒక పెద్దాయన చేసిన సెటరికల్ వీడియో ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. వీడియోలో ఆ పెద్దాయన తనదైన ప్రత్యేక శైలిలో హాస్యంతో కలిపి చంద్రబాబు ఇచ్చిన హామీలను విప్పి చెబుతున్నాడు. ముఖ్యంగా సూపర్ 6 పథకాల్లో ఒకటిగా ఇంటికొక బాల్ ఇవ్వనున్నట్లు చెబుతూ ఎవరి సిక్స్ వారే కొట్టుకోండి, అప్పుడు సూపర్ 6 కొట్టినట్టు అవుతుంది అంటూ వ్యాఖ్యానించారు. ఇది వింటూనే ప్రేక్షకులు హాస్యంతో పగలబడి నవ్వుతున్నారు. సాధారణంగా రాజకీయ హామీలు గణనీయమైన ఆశలు కలిగిస్తాయి, కానీ అవి ఎంతవరకు నెరవేరుతాయన్నది అనుమానమే. ఈ వీడియోలో ఆ వృద్ధుడు కేవలం హామీలను విమర్శించడం కాదు, ప్రజలకు అవి వాస్తవికమా అనే ఆలోచన కూడా కలిగిస్తున్నారు. చంద్రబాబు మీద మోసం చేస్తున్నారన్న ఆరోపణలు ఉండగానే ఈ సెటరికల్ వీడియో హైప్ తీసుకెళ్లింది. ఈ వీడియోకు తప్పుగా అనోకోకండి తమ్ముళ్ళు మరియు అర్థమైందా తమ్ముళ్ళు అనే లైన్లు ప్రధాన ఆకర్షణగా మారాయి. యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్ వంటి ప్లాట్ఫామ్స్లో ఇది విస్తృతంగా షేర్ అవుతూ ఉంది. ముఖ్యంగా యువతలో ఈ వీడియోకు భారీ స్పందన లభిస్తోంది. ఈ పెద్ద ఆయన వీడియో చూపించినది ఒక ముఖ్యమైన నిజం. ప్రజలు ఇప్పుడు హామీలు వింటే చాలు అని ఒప్పుకోవడం లేదు. అవి నెరవేర్చే సామర్థ్యం ఉందా, వాస్తవికమా అన్నదే పెద్ద ప్రశ్న. అందుకే ఈ వీడియో వైరల్ అవుతోంది. అర్థమైందా తమ్ముళ్ళు?
మనమే ఒక బాల్ తీసుకోవటం, సూపర్ సిక్స్ కొట్టటమే. సిక్స్ పోతే మనం అనుకోవటం సిక్స్ పోయిందని, బాగోపోతే పోరు అనుకోవటం, అసలు బాగోపోతే ఏం.